ఆయన ఏ వంశాన్ని కూడా విడిచిపెట్టలేదు. ఇశ్రాయేలు 12 గోత్రాలు ఉన్నాయి. 12 గోత్రాలు ఎవరు దీవించబడ్డారు, ఎవరు దీవించబడలేదు అనేది కొంత డౌట్ ఉంటుంది మనకి. కానీ అందరినీ ఒకేసారి దీవించలేదు ఆయన. ఏమండి, రూబేన్ని దేవుడు విడిచిపెట్టేశాడు. మంచిదంటే తండ్రి అన్నాడు, ఒరే నువ్వు చంచలుడు రా, తండ్రి మంచం ఎక్కువ నువ్వు అని అన్నప్పుడు రూబేన్ని దేవుడు విడిచిపెట్టేశాడు. అంటే గోత్రం పంచలేదు, గోత్ర ఆశీర్వాదం ఇవ్వలేదు ఆయనకి. అంటే రూబేని యొక్క ఆశీర్వాదం ఎవరికి వెళ్ళిపోయిందంటే మనుష్య గోత్రంలోకి వెళ్ళిపోయింది. అలాగే చాలా గోత్రాన్ని దేవుడు విడిచిపెట్టాడేమన్న డౌట్ ఉంటుంది మనకి. కానీ రూబేను కూడా ఒక టైం వచ్చినప్పుడు దీవించాడు ఆయన, ఎవరిని విడిచిపెట్టాడు. కాబట్టి అది మనకి ఎప్పుడు తెలుస్తుంది అంటే ఆ వంశావళి ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ వంశావళులన్నీ కూడా చదివినప్పుడు ఏ వంశావళిని ఏ తరంలో దీవించాడో మనకి బాగా అర్థం. అందు గురించి రైట్, అయితే అందుకోసం చదవాలి. రైట్, అయితే ఇంకా ఇది ఎందుకు మనం చదవాలి అంటే ఒక 3 మాటలు చెప్తాను, రాసుకోండి. మొదటిది, వంశావళి చదవడంలో మొట్టమొదట వారసత్వము. వారసత్వము మొదటి మాట ఏంటంటే వారసత్వము. ఏంటి వారసత్వము అంటే ఒక మంచి ఒక చెడు, ఒక మంచి తండ్రి మంచి కుమారుణ్ణి, ఒక చెడ్డ తండ్రి ఒక చెడ్డ కుమారుణ్ణి. వారసత్వం. అండ్ వంశావళి మనం ఎందుకు చదవాలంటే వారసత్వం తెలియాలి అంటే మనం తప్పకుండా చదవాలి. అండ్ పోలిక. అండ్ రెండోది ఏమిటంటే పోలిక. దేవుని పోలిక, సాతాను యొక్క పోలిక, ఇది రెండో భాగం. అండ్ మూడోది తీర్మానం. నీవు దేవుని పోలికను తీర్మానించుకుంటే దేవుని పోలికలుగా అవుతావు. నీవు సాతాను యొక్క పోలికను తీర్మానించుకుంటే సాతాను పోలికగా అవుతావు. మూడోది తీర్మానం. అండ్ ఈ వంశావళి చదివినప్పుడు ఈ 3 విషయాన్ని దగ్గర పెట్టి చదవాలి. అంటే నేను ఎవరి వారసుణ్ణి? మొదటి మాట ఏంటి? నేను ఎవరి వారసుణ్ణి? రెండు, నా పోలిక ఎవరి పోలిక? అండ్ మూడేం చెప్పాను?
నా తీర్మానము ఎవరి తీర్మానం అంటే ఎవరు తీర్మానించుకున్నట్లుగా నేను తీర్మానాన్ని తీసుకున్నాను. మొట్టమొదట ఆదాము వంశావళి ఏముంది ఇక్కడ? ఆదాము వంశావళి గ్రంథము ఇది. దేవుడు ఆదాము సృజించిన దినమున దేవుని పోలికగా అతన్ని చేశాడు. ఎవరి పోలిక అంట? దేవుని పోలిక. మగవానిగాను ఆడదాని వారిని సృజించాను. వారు సృజింపబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టాడు. ఆదాము 130 ఏండ్లు బ్రతికి తన పోలిక తన స్వరూపమున కుమారుని కని.
తన స్వరూపం కుమారుని కని
అది అండర్లైన్ చేయండి. తన పోలిక తన స్వరూపం.
స్వరూపం
పైన ఏంటి? దేవుని పోలిక దేవుని స్వరూపం. ఒకే ఆదాములో రెండు భాగాలు. అండ్ ఆదాము ఎవరు కుమారుడిగా సృజించబడ్డాడు?
దేవుని
దేవుని కుమారుడిగా. మనం లాస్ట్ టైం చూసాం లూకా సువార్త 3వ అధ్యాయంలో. అండ్ ఆదాము దేవుని కుమారుడు. ఆదాము ఎవరు కుమారుడు? దేవుని కుమారుడు. కొత్త నిబంధనలో మరలా పేరు ఎవరికి వచ్చింది?
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు ప్రభుల వారికి. ఆయన దేవుని కుమారుడు. ఇదిగో ఇతడు దేవుని కుమారునే చెప్పుకొని దేవదూషణ చేయుచున్నాడు.
చేయుచున్నాడు.
కాబట్టి రెండవ ఆదాముగా ఆ పేరు సార్థకత ఎవరికి కలిగింది అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా మనందరికీ కూడా కలిగింది. ప్రియులారా,